హాయ్ అండి అందరికీ, hello sree YouTube channel subscribe చేసుకోండి. ఇంతకుముందు మనం ప్రీవియస్ వీడియోలో మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మన మీసేవకు 8 కొత్త సర్వీసెస్ యాడ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఆ వీడియో చేయడం జరిగింది. అందులో మనము ఫస్ట్ వీడియోలో మనము మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే hello sree యూట్యూబ్ ఛానల్కి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, creamy layer non creamy layer certificate ఎలా అప్లై చేయాలి, దాంతోపాటు మీసేవలో గ్యాప్ సర్టిఫికేట్ అనేది ఎలా అప్లై చేయాలి అనేది రెండు వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చే వరకు ఇప్పుడు మూడో వీడియో అండి. మూడో వీడియో minority certificate అండి. ఈ minority certificate అనేది ఎవరికి యూజ్ అవుతుంది, ఈ minority certificate మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయి, మనం ఇది అప్లై చేసుకునే ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మనకు మీసేవ ఉంది. మీసేవ లాగిన్ అయిన తర్వాత అందులో రెవెన్యూ సర్వీసులకు వెళ్ళాలండి. రెవెన్యూ సర్వీసులకు వెళ్ళినట్టయితే ఇవి రెవెన్యూ సర్వీస్ యొక్క టోటల్ సర్వీసెస్ అండి. ఇక్కడ కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్టయితే మనకు ఇక్కడ చూసినట్టయితే minority certificate అని చెప్పి ఆప్షన్ ఉందండి. ఈ minority certificate ఆప్షన్ అనేది మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా minority certificate అప్లికేషన్ ఫామ్లోకి రిడక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, నేను అప్లికేషన్ అనేది చిన్నగా సింపుల్ కట్గా చెప్పేస్తా, కొంచెం అర్థం చేసుకోండి, అర్థమవుతుంది. ఫస్ట్ ఎవరి పేరు మీద అప్లై చేస్తా అనుకుంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంట్రీ చేయండి. ఇక్కడ అప్లికెంట్ నేమ్ అనేది ఎంట్రీ చేయండి. ఇక్కడ వచ్చే వరకు అప్లికెంట్ యొక్క ఫాదర్ నేమ్ ఎంట్రీ చేయండి. ఇక్కడ ఫాదర్ యూఐడి అని అడుగుతుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నాయి, ఫిల్ చేయండి, మిగతా స్కిప్ చేసేయండి. ఇక్కడ ఫాదర్కు మదర్కు స్టార్ మార్క్ లేదు కాబట్టి ఈ రెండు కాలమ్స్ వదిలిపెట్టండి. వదిలిపెట్టిన తర్వాత మీరు ఈ minority certificate అనేది దేని గురించి తీసుకుంటారు అంటే నీట్ ఎగ్జామ్కా, యూజీ ఎగ్జామ్కా, ఎంసెట్కా, లేకపోతే అదర్ ఆప్షన్కా దేనికైనా తీసుకుంటారా అని అడుగుతుంది. ఇది మీరు దేనికైతే దాన్ని సెలెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కిందికి వచ్చినాక జెండర్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ సెట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చినాక కాలేజీ నేమ్ అంటే మీరు చదివే కాలేజీ యొక్క అడ్రస్ కానీ, మీ యొక్క ఇన్స్టిట్యూట్ నేమ్ కానీ, కాలేజ్ నేమ్ కానీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడికి వచ్చినాక టీసీ నెంబర్ అండి. టీసీ నెంబర్ ఏం లేదండి, మీ 10th క్లాస్లో టీసీ అనేది ఇస్తారండి. ఆ టీసీలో అడ్మిషన్ నెంబర్తో పాటు మీకు టీసీ నెంబర్ అని ఒకటి ఉంటుంది. ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ కమ్యూనిటీ అంటే మీ యొక్క కమ్యూనిటీ అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, నేటివిటీ సర్టిఫికేట్ కానీ, డిఓబి సర్టిఫికేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, ఈ మూడింటి యొక్క అప్లికేషన్ నెంబర్ ఏదైనా సరే ఇక్కడ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడికి వచ్చినాక కమ్యూనిటీ అండి. ఇది minority certificate అనేది ఎక్కువ మటుకు ముస్లిమ్స్ వాళ్ళు తీసుకుంటారండి. ముస్లిమ్స్ ఇక్కడ మనకి ఈ అప్లికేషన్ ఇచ్చిన దాని ప్రకారము others, Muslims, Christians, Sikkim, Buddhist, Jainist వాళ్ళు తీసుకున్న ఆప్షన్ అనేది ఉండడం జరిగింది. ఇది మన ఈ అప్లికేషన్ అనేది చెప్పడం జరుగుతుందండి. కిందికి స్క్రోల్ డౌన్ చేసినాక హౌస్ నెంబర్ మీ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అదొకటి అది ఇచ్చేయండి. మీ ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఏది ఉందో ఇక్కడ అది ఇచ్చేయండి.
మీ యొక్క పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ మీ డిస్టిక్ అనేది సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ మీ మండల్ సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ మీ విలేజ్ సెలెక్షన్ చేసుకోండి. మెయిల్ ఐడి అవసరం లేదండి, స్కిప్ చేసేయండి. మీ యొక్క పిన్ కోడ్ అనేది ఎంట్రీ చేయండి. ఇక్కడ డెలివరీ టైప్ అనేది ఎప్పుడైనా మాన్యువలే పెట్టుకోండి. మాన్యువల్ పెట్టుకుంటేనే సర్టిఫికేట్ వస్తుంది, మీ కొరియర్లో మాత్రం రాదండి. ఇది అప్లికేషన్ యొక్క టోటల్ ప్రాసెస్ అండి. కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్టయితే మనము application form, Aadhaar card xerox, caste certificate xerox, ఈ మూడు అప్లికేషన్ అనేది పీడిఎఫ్లో మనకు 2 MBకి సంబంధించి అప్లోడ్ చేయండి, సరిపోతుంది. షో పేమెంట్ కొట్టిన తర్వాత మీకు 45 రూపీస్ అమౌంట్ అడుగుతుందండి. అమౌంట్ కట్టిన తర్వాత మీకు ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఇచ్చిర్రో అక్కడ ఎంఆర్ ఆఫీస్లో ఈ ఫామ్ అనేది సబ్మిషన్ చేయండి. ఓకేనా? సబ్మిషన్ చేసినాక 1 వీక్ ఆర్ 10 డేస్కు మీకు minority certificate అనేది ఇష్యూ అవడం జరుగుతుందండి. ఓకేనండి, సింపుల్ ప్రాసెస్ అండి, పెద్దగా ఏం లేదు. ఇందులో minority certificate అనేది మనము ఓన్లీ స్టార్ మార్క్స్ ఫిల్ చేయండి, మిగతా స్కిప్ చేసేయండి. ఇంకొకటి application form, Aadhaar card, caste certificate, bonafide అవసరం లేదు, ఇవి అప్లై చేయండి. చేసిన తర్వాత మీ ఫామ్ తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి. ఇది minority certificate సంబంధించిందండి. ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలో క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్తో పాటు గ్యాప్ సర్టిఫికేట్, దాంతో పాటు minority certificate, మూడు వీడియోస్ అనేది మనం hello sree యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మిగతా ఫర్దర్ వీడియోలు కూడా మన యూట్యూబ్ ఛానల్లో రావడం జరుగుతుంది. కావున మీరు ఫస్ట్ సారి నా యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. జై హింద్ అండి.